నమస్కారం అండి. ఈ మధ్య చీరాలలో 23వ తారీఖు నాడు సంగం థియేటర్ సమీపాన మార్కెట్ సెంటర్లో ఒక హత్య కావడం జరిగింది. అది ఒక చిన్న పెట్టి కూరలుగా అయింది, హత్యగా ఏర్పడింది. Ayyappa catering and curries point అని చెప్పేసి అని ఈ కేసులో డిసీజ్డ్ అయినటువంటి కంచర్ల సంతోష్ వాళ్ళ తల్లి పైడిరాజు వాళ్ళు పెట్టుకొని అక్కడ కర్రీస్ పాయింట్ పెట్టుకొని ఉంటారు. అదేవిధంగా రోడ్డు మధ్య భాగంలో పుష్ కార్ట్స్ ఉంటాయి. అక్కడ యూసోఫు తన దగ్గర పనిచేసే ఉమామహేశ్వరరావు వాళ్ళు అక్కడ పుష్ కార్ట్ ద్వారా పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పుష్ కార్ట్ అతని దగ్గరికి వాటర్ can వాళ్ళు వచ్చేసి వాటర్ పోసే క్రమంలో ఆ నీళ్లు కడిగిన నీళ్లు పోసి రోడ్డు మీద పోయడం వల్ల ఆ నీళ్లు ఈ కర్రీస్ పాయింట్ దగ్గర రావడం వల్ల కర్రీస్ పాయింట్లో పనిచేసేటువంటి ఎవరైతే కంప్లైంట్ ఉందో పైడి తల్లి పైడిరాజు ఆవిడ నీళ్ళు ఎలా పోసేది, మేము ఇక్కడ వ్యాపారం చేసుకోవద్దని చెప్పి అడిగితే దాని మీద నీళ్లు పోసిన అతను పొరపాటు అయిపోయింది చెప్తాడు. అక్కడ పనిచేసేటువంటి ఉమామహేశ్వరరావు వర్కరు అతను వాళ్ళతో అసభ్యకరంగా మాట్లాడి ఏం పీక్కుంటావో పీక్కోమని చెప్పేసి అని అసభ్యకరంగా మాట్లాడడం వల్ల ఆమె తన కొడుకు అయినటువంటి డిసీజ్డ్ అయినటువంటి కంచర్ల సంతోష్కి తెలియజేస్తుంది ఫోన్ ద్వారా. అప్పుడు అతను వచ్చి ఆ కర్రీస్ అన్ని అతను కూడా ఆటోలో తీసుకుని రావడం, వాటిని దింపుకున్న తర్వాత అతనితో మాట్లాడతాడు. పెద్దలు ఇలాగే మాట్లాడేది, మర్యాద మాట తెలియదు అని చెప్పేసి అని అతను గట్టిగా మందలించడం వల్ల అతన్ని మందలించడనే నెపంతో అతను తన ఓనర్ అయినటువంటి యూసుఫ్.